హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మన మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించుకున్న వంకాయలతోటి వంకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ చేశాను మీకోసం. ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా కూరకు కోసుకోలేదండి. వారానికి ఇద్దరు ముగ్గురన్నా కనీసం వంకాయ పచ్చడి అడుగుతూ ఉంటారు. మీకోసమే వంగ మొక్కలు వేసి వాటిని కాసిన ప్రతి కాయ కూడా ఎప్పుడు వర్ణం వస్తుందా, ఎప్పుడు పచ్చడి చేద్దామా అన్నట్టుగా చూశాను అనమాట. రెడీ అయిపోయాయండి, కాయలు రెడీ అయ్యాయి. ఇవిగోండి కట్ చేస్తున్నాను. పచ్చడి రెడీ చేసాము మీకోసం. పచ్చడి అయితే రెడీగా ఉంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న తక్షణమే చక్కగా ఫ్రెష్గా తిరుగుమాత వేసేసి పంపించేస్తాను అనమాట. ఆల్రెడీ కొంతమంది ఆర్డర్ పెట్టుకున్నారు, మొన్న షార్ట్ చూసి కొంత పంపించేసాము. ఇంక ఇలా వస్తూనే ఉంటాయి. వచ్చిన కాయలు వచ్చినట్టు మీకు ఫ్రెష్గా చేసి అయితే పంపించేస్తాను. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. స్వీట్స్, స్నాక్స్, కారాలు, కారపొళ్ళు, అలాగే పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు రెండు రకాలు కూడా దొరుకుతాయి. మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏదైనా సరే మీరు 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అది ఇప్పటికీ అలాగే కంటిన్యూ చేస్తున్నాము. మనం ఈ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా మీరు ఏవైనా సరే ఒక్క 1000 రూపాయలు ఏవైనా ఆర్డర్ పెట్టుకుంటే ఫుడ్ ఐటమ్స్ మన దగ్గర అయితే 250 గ్రాములు ఉసిరికాయ నిల్వ పచ్చడి కూడా ఫ్రీగా ఇస్తున్నాము ప్రస్తుతము. మరి మన మెనూలో ఉన్న ఫుడ్ ఐటమ్స్ ఏవైనా సరే మీకు కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఏం కావాలో మా వాళ్ళు అడిగి తెలుసుకొని మీ ఆర్డర్ తీసుకుంటారు. మేము వెంటనే ఫ్రెష్గా చేసి అయితే పంపించేస్తాము. మన దగ్గర కారాలు కూడా చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. సంబార్ కారం, పచ్చి కారం, స్పైసీ తక్కువగా ఉండే కారము, అలాగే నల్ల కారం, అదేనండి మార్చిన కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, ఇంకా కొంతమంది స్పెషల్గా నువ్వుల కారము, ఇలా రకరకాల కారపొళ్ళు అయితే మన దగ్గర ఉంటాయి. కంది కారపొడి మీకు ఏదైనా సరే మన మెనూలో లేనప్పటికీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా అడగండి, చేసి పంపిస్తాము. ఇంకా మనకి త్వరలోనే సంక్రాంతి కూడా వచ్చేయబోతుంది. ఇంకా అరిసెలు, కొబ్బరి బూరెలు, అలాగే కజ్జికాయలు, లడ్డు, తొక్కుడు లడ్డు, ఇలా చెప్పుకుంటూ పోవాలంటే చాలా స్వీట్స్ ఉంటాయి. నేను ఈ వీడియోలో చెప్పలేను అనమాట. అలాగే హాట్ వచ్చేసి కారబూంది, మినప చక్రాలు, అలాగే కారపూస, అలాగే రాగి చక్రాలు, రాగి చెక్కలు, చేతి చెక్కలు, పెసరపప్పు చెక్కలు, ఇలా చెప్పుకుంటూ పోతే హాట్ ఐటమ్స్ కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి మన దగ్గర. మీకు ఏవి కావాలో చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మీకు రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి పంపిస్తాము. ముందైతే వంకాయ పచ్చడి ఫ్యాన్స్ అంతా వచ్చి ఆర్డర్ పెట్టేసుకోండి మరి. Thank you for watching. Bye.